Tollywood crazy హీరోలలో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న Nandamuri hero young tiger ntr ఒకరు. కెరియర్ హిట్ ట్రాక్ ఎక్కిన Tarak ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నాడని చెప్పొచ్చు. ఆ జోష్ కొనసాగించేలా ఇటీవల ఫిలింఫేర్ శంకరాభరణం అవార్డులు కూడా సొంతం చేసుకున్నాడు. మొన్న ఫిలింఫేర్ అవార్డుల్లో ఎన్టీఆర్ కనిపించిన తీరు అందరినీ ఆశ్చర్యపరిచింది. అవార్డు అందుకోవడమే కాదు, తన మాటలతో మనసులను గెలుచుకుంటున్న Tarak ఫిలింఫేర్ అవార్డుల్లో కనిపించిన కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఫ్యాన్స్ ఉత్సాహం రెట్టింపయింది. ఇక ఆ జోరుని చూసి తర్వాత రాబోయే 2018 సంవత్సరంలో కూడా అన్ని అవార్డులు తారక్వే అంటూ ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. దీనికి ఎన్టీఆర్ అవార్డు ఫంక్షన్లో కనిపించిన తీరు, మీసం తిప్పి కనిపించిన పిక్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. తనదైన నటనా ప్రతిభతో telugu సినీ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న తారక రాముడు తలుచుకోవాలే కానీ సాధించలేనిది ఏదైనా ఉంటుందా? ఎన్టీఆర్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఫిలింఫేర్ అవార్డు తనది అన్న జోష్ కనిపిస్తోంది. ప్రస్తుతం జై లవకుశలో Tarak 3 విభిన్న పాత్రల్లో కనిపించనున్నాడు. బాబీ డైరెక్షన్ లో వస్తున్న ఈ సినిమా సెప్టెంబర్ 1న రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు.
Please subscribe our YouTube channel Plus TV.